శ్యామల. శుభ శుక్రవారం. ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తిన్నానమ్మా, తిన్నా. నువ్వు తిన్నావా? నేను తినేసా. హాయ్ హాయ్ అంటుంది మా శ్యామల. నువ్వు తిన్నావా తల్లి? ఈనాటి బంధమే నాటిదో. మళ్ళీ మా శ్యామల పంపించాడు నాకు భగవంతుడు, చూసావా? అంతే. తిన్నా అమ్మా అంటుంది. ఏం కర్రీరా? పప్పుచారమ్మ. ఓకే ఓకే. నేనే నాకు ఇష్టమైన కూర ఇయ్యాలి తెలుసా? చాందుంపల పులుసు చాలా ఇష్టం. ఇవాళ అదే వండిన, ఎంత ఇష్టమో. హాయ్రా, మా అధిపతి వచ్చింది, మా అధిపతి. పోతున్నావా? భోజనం అయిందా? నవ్వు నవ్వు నాకు, నేనేనా నేనేనా అని. ప్రియమణి హాయ్ ఆంటీ గారు అంటూ వచ్చేసింది మా హేమలత. హాయ్ రా పద్మావతి. అమ్మో పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా వచ్చేసారు. హాయ్ అమ్మా, నమస్కారం, welcome అమ్మా. భోజనం అయిందా? శుభ మధ్యాహ్నం. తిన్నారక్క? తిన్నా. హాయ్ అమ్మా, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది మా పద్మావతి. హాయ్ అమ్మా హర్ష, శుభ మధ్యాహ్నం. భోంచేశారా? ధనాసి బుక్ లైవ్కు స్వాగతం మీ అందరికీ. హాయ్ అమ్మా హర్ష. హాయ్ హేమక్క, భోజనం చేశారా? శ్యామల భోజనం చేశారా? ఏం కూర? చాందుంపల పులుసు నాకు ఎంత ఇష్టమో తెలుసా కూర, ఎన్నిసార్లు అన్నా వండుకుంటా, అంత ఇష్టం అనమాట. హాయ్ హర్ష అన్నయ్య, భోజనం చేశారా అంటుంది శ్యామల. హాయ్ చెల్లమ్మ అన్నాడు హర్ష అన్న. నిన్ను మేము చేసాం శ్యామల, నువ్వు చేశారా? ఏం కూర అంటుంది. నువ్వే వండావు? అందరూ ఏం కూరలు చెప్పేది గబ గబ గబ. పద్మ అయితే పద్మ కూర చూసా, చారు మరుగుతుంది. మరి ఏం వండిందో. ఇంకోటి ఏదో చెప్పింది అబ్బా, వీడియోలు బాగున్నాయి అక్క, సూపరో సూపరో. నా మాట నాకే నచ్చదు, నీకు నచ్చిందంట. ఓకే చేశాను హేమక్క పప్పుచారు. షాక్ అయ్యా కాసేపు చూసి. మాదైతే కోడిగుడ్డు బెండకాయ పులుసా. ఓకే, నేను వేయలే ఇవాళ, ఎండ్రేలు వేసాను, గుడ్లు వేయాలనిపించలేదు అందులో. బాగుంది. నాకు చాలా ఇష్టం శాంతంపల కూర, ఏటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి కూడా. మా అమ్మకు కూడా ఇష్టమే. మా అమ్మ అయితే కాశీలో వదిలేసింది, తినేది కాదు. కానీ నేను వదలలేదు. కాశీ వెళ్ళాను కానీ ఆ శాందుంపలు మాత్రం వదలలేదు. <laughs> ఇష్టమైనది వదలాలంట. వంకాయ తాలింపా? ఓకే, మాదైతే కోడిగుడ్డు బెండకాయ. హర్ష నువ్వు తిన్నావా? హర్ష ఉన్నావా?
వంకాయ తాలింపు. అంటే మగ్గబెట్టి తాలింపు పెడతారు, పులుపు పెట్టేదేనా? ఏమక్క మీ కూర మాకు ఈరోజు వద్దు, శుక్రవారం తిందాం. భక్తి ఎక్కువ శ్యామలకి, అల్లరి పిల్లకి. పద్మావతి చారు పెట్టింది, చికెను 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 చికెన్. అవునక్క అంటుంది హేమక్క, మీ కూర మాకు వద్దు. అవునక్క అంటుంది మా హే ప్రియమణి. Six members watching. రండి చక్కగా మాట్లాడేద్దాం. అధిపతి గారు హాయ్ అండి అంటుంది మా శ్యామల. రే అధిపతి ఎవరో మన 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 అక్కే, నీకు అక్కే, నన్ను అక్క అంటుంది మరి. రండి రండి అందరూ లైవ్ రండి. మా శ్యా మా హేమలత పిలుస్తుంది, రండి బాబు రండి. నాలుగైతే మేము లైవ్లో ఉండమండి, రండి అందరూ రండి. అమ్మ తగిలేసింది మంచం, చేతికి తగిలేసింది. దేవుడా. వచ్చారండి, టెన్ మెంబర్స్ వచ్చారు. వచ్చేయండి, కిందకి రండి, ఒకసారి మాట్లాడండి, ఒక చిన్న కామెంట్ చేయండి.